హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. నా దగ్గర చూడండి సూపర్ నేపియర్ తప్ప వేరేది లేదు. ఇప్పుడు ఒక నెల అయింది జొన్న రాబట్టి, ఆ జొన్న ఇలాంగా కోసేస్తున్నాము. కానీ ఒకటే గడ్డి అవుతుందని చెప్పి ఇలా సూపర్ నేపియర్ కోతామని చెప్పి మీకు అట్లనే చాలామంది సూపర్ నేపియర్ మంచిగా ఉంటుందా అన్న అని అడుగుతారు. నాకు తెలిసి బర్రెలకి ఇది మంచిగా ఉంటుంది అన్న. ఇంకోటి హీటుకు రాదనేది ఏం సమస్య లేదు, హీటుకి నాకు మంచిగా వచ్చినాయి నా బర్రెలు. ఇంకోటి పాల దిగుబడి మంచిగా ఉంది, గడ్డి గిన మస్తు అవుతుంది అన్న. అంటే ఇక వేరే గడ్డి లింకవలసిన అవసరం లేదు. కోసిన ఎంబడి ఎంబడే స్పీడ్గా పెరుగుతుంది. నీళ్ళ నీళ్ళు ఉన్నాయనుకో చాలు, మనం నీళ్ళు పెట్టుకుంటా మంచిగా కొంచెం ఎరువుదల తగిలా గడ్డి మంచిగా స్పీడ్గా వస్తుంది. చూడండి అన్న, నెల రోజులే అయింది, మీకు మంచిగా కనిపిస్తుంది అనుకుంటా. నాకన్నా హైట్ ఉంది చూడండి చాలా. నాకైతే కొత్తగా పెట్టేటోళ్ళు ఎవరన్నా గడ్డి రా ఏ అంటే బర్రెకి ఏ గడ్డి పెట్టుకుంటే బాగా అంటే గడ్డి పెట్టుకోండి, చాలా మంచిగా ఉంది సూపర్ నేపియర్. ఇప్పుడు ఫోర్ జీ బుల్లెట్ గా వచ్చింది అన్న, అది కూడా మంచిగా ఉంది. అది ఇంకా డెబ్బై రోజులకే వస్తుందంట, ఇదేమో తొంభై రోజులకు పడుతుంది. ఒక ఎకరాల నాకు తెలిసి ఒక ఎనిమిది వేల మొలకలు పడతాయి, అంటే చిన్న చిన్న మొక్కలు ఒక ఎనిమిది వేలు పడతాయి దీనికి ఒక ఎకరాకు వచ్చి. నేనైతే ఒక ఆరు వేల దాకా పెట్టుకున్నా. ఎకరా ఉంది భూమి కానీ ఇంక ఎకరాలు పెట్టలే నేను, అంటే ఎకరా మొత్తం పెట్టలేను, డెబ్బై ఐదు శాతం మాత్రమే పెట్టినా. ఇంకా ఒక డెబ్బై ఐదు శాతం ఇరవై ఐదు శాతం ఏంటంటే షెడ్ బర్రెలు కట్టేసుకుని అట్లా పెట్టుకున్నా. ఒకసారి చూడండి నా చుట్టూ మొత్తం అదే ఉంది. కొత్తగా పెట్టే వాళ్ళు మాత్రం సూపర్ నేపియర్ గడ్డి మాత్రమే పెట్టుకున్నా, బాగుంది గడ్డి. ఎక్కడ అంటే మన షెడ్డుకు దగ్గర వేసుకున్నాక చాలా మంచిగా ఉంటుంది. నేనే షెడ్డుకు నాకు షెడ్డుకు దగ్గరికి వేసుకున్నా, మంచిగా ఉంది. నేను ఇది వాతి ఒక సంవత్సరం అవుతుందన్న. చూడండి ఒక్కటి పెడితే గంట ఎంత పెద్దగా అవుతుంది చూడండి, ఒక గంట అంటే ఇదేమంటారు, ఇది మొత్తాన్ని మేము గంట అంటామన్నా, గడ అంటారు కదా. ఇగో ఈడికెళ్ళి ఈడికి ఒకటి ఉంది, ఇగో ఇంత పెట్ట ఒకటి ఉంది. ఈ గడ్డిని బర్రెలు మంచిగా తింటాయి అన్న. అసలు చాప్ కట్టర్ ఇలాంగా అయ్యా, చాప్ కట్టర్ ఇలాంగా వేయకుండా వేస్తాం మంచిగా తింటాయి. ఇంకా కొంచెం పెద్ద అయిన దాకా ఉంచితే ఇలా బాగానే ఉంటుంది. కానీ మన దగ్గర చాప్ కట్టర్ లేనందుకు నేను ఎంతున్నప్పుడే చేస్తున్నా, మంచిగా తింటున్నాయి. ఇప్పుడు నా బర్రెలు పూటకు వచ్చి మినిమం ఒక పది లీటర్లు ఇస్తాను, నాలుగు బర్రెలు కలిపి. ఒక బ అంటే రెండు బర్రెలేమో ఇప్పటికి ఎనిమిది నెలలు అయింది డెలివరీ అయ్యి, ఇంకా రెండు బర్రెలేమో ఒకటి ఐదు నెలలు ఒకటి ఆరు నెలలు అయింది. పూటకు వచ్చి ఇప్పుడు పదకొండు లీటర్లు ఇస్తున్నాయి. పది నుండి పదకొండు లీటర్లు అయితే పూటకు వస్తాయన్న, మంచిగా ఉంది. కొత్తగా వచ్చే వాళ్ళు ఇది పెట్టుకుంటే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నా. తీయగా మంచిగా ఉంటుందంట బర్రెలకు. Thank you, support చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. Okay, thank you.
ఇది చూడండి అన్న ఎంత పెద్దగా ఉందో. ఇగో ఇంకా పెద్దగా అయితే ఫ్రెండ్స్ ఇంచుమించు ఒక పన్నెండు ఫీట్ల వరకు పెరుగుతుంది. కానీ ఇంత ఉన్నప్పుడు వేసుకుంటే బర్రెలకు మనకు చాపకట్ట లేదు కాబట్టి బర్రెలు మంచిగా తింటాయి. ఇది చూడండి అడవి దోన. నా దగ్గర ప్రతి దాని పందులు పందులు ఇలా తింటున్నాయి, పందులు ఇలా పెంచుతున్నాయి అడవి పందులను. ఈ అమ్మ బర్రెలకే సరిపోతులే అంటే అడవి పందులు మధ్యలో ఒకటి. Okay friends, bye.